శ్రీ గురుభ్యో నమః. భగవద్గీత 10వ అధ్యాయం విభూతి యోగము నుండి ఈవేళ మనం 12, 13 శ్లోకాలు, రెండు శ్లోకాలని పవిత్ర స్వరూపులమై పరిశీలన చేసుకుందాం. అర్జునుడు అడుగుతూ ఉన్నారు శ్రీకృష్ణ పరమాత్మని, పరం బ్రహ్మ పరం ధామ పవిత్రం పరమం భవాన్ పురుషం శాశ్వతం దివ్యం ఆదిదేవమజం విభుం. ఆహుస్త్వాం ఋషయః సర్వే దేవర్షిర్నారదస్తథా అసితో దేవలో వ్యాసః స్వయం చైవ బ్రవీషి మే. భగవానులు అడుగుతూ ఉన్నారు, శ్రీకృష్ణ పరమాత్మలో ఉన్నది కూడా భగవానుడే. భగవద్గీతను రాసిన వారు శ్రీమన్నారాయణుడే, భగవద్గీతను వింటూ ఉన్నవాడు శ్రీమన్నారాయణుడే, భగవద్గీతను చెబుతూ ఉన్నవాడు శ్రీమన్నారాయణుడే. సర్వము శ్రీమన్నారాయణమయం. ఆత్మస్వరూపం మినహా ఏరో వస్తువు లేదు. అజ్ఞానాంధకారము వలన, అజ్ఞాన ఆవరణ దోషము వలన మానవుడు అడగవలసినటువంటి ప్రశ్నలు అడగకుండా అడగకూడనటువంటి ప్రశ్నలు అడుగుతూ ఉన్నారు. చేయవలసినటువంటి సత్కర్మములు చేయకుండా చేయకూడనటువంటి దుష్కర్మములు చేస్తూ ఉన్నారు. ఈ అన్నిటికీ కారణం ఏమంటే అజ్ఞానం. ఈ అజ్ఞానము అనేది ఏ విధంగా నివృత్తి అవుతుందంటే కేవలం సజ్జన సాంగత్యము వలన, గురు కరుణ కటాక్షము వలన మాత్రమే నివృత్తి అవుతుంది. ఆ విధంగా భగవంతుని కృప కరుణ కటాక్షములకు పాత్రుడైనటువంటి అర్జునుల వారు అడుగుతూ ఉన్నారు, మీరు పరబ్రహ్మ స్వరూపులు, పరంధాములు, పరమ పదస్వరూపులు లేక గొప్ప తేజస్వరూపులు స్వామి. మీరు తక్క మిగిలినటువంటిది ఈ ప్రపంచమున ఏమీ లేదు. ఉన్నది ఒక పరబ్రహ్మ స్వరూపము ఒకటే, కానీ రెండోది లేదు. అది మీరే అని విశ్వసించి విశ్వాసముతో అర్జునుల వారు శరణాగతి భావముతో ప్రాధేయపడుతూ ఉన్నాడు. కనుక గురుమూర్తి అయినటువంటి శ్రీకృష్ణ పరమాత్మకు కరుణ కలిగి అప్పుడే నిజమైన బోధ చెప్పడానికి పూనుకున్నాడు. ఈరోజు ఈ కాలధర్మ ప్రకారం నిజమైనటువంటి శరణాగతి భావం చాలా తగ్గిపోతుంది మనలో. శరణాగత భావం ఎప్పుడు కలుగుతుందో అప్పుడే గురుమూర్తి యొక్క కరుణ కలుగుతుంది. ఎవరిపైనైనా కావచ్చు. కులము లేదు, మతము లేదు, హోదా లేదు, అంతస్తు లేదు, ఏమీ లేదు. గురుమూర్తికి కావలసినది, గురు పరమాత్మకు కావలసినది అనన్య చింతగలిగి శరణాగతి భావముతో వచ్చినటువంటి శిష్యునికి అజ్ఞానాంధకారస్య జ్ఞానాంజన శలాకయ చక్షుర్మీలితం మేన తస్మై శ్రీ గురువే నమః. అజ్ఞానాన్ని మటు మాయం చేయగలిగే శక్తి గురుమూర్తికి ఒక్కడికే ఉన్నది కనుక గురు పరంపరలో ఈ విధంగానే కొనసాగుతూ వచ్చినది. అందుకే అందరూ కూడా ముక్తులయ్యారు. శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుల వారిని ఉద్దేశించి యావత్ ప్రపంచమునకు బోధ చెప్పారు అని మనం గ్రహించవలసి ఉంటుంది. కావున ఆది దేవులుగను, జన్మరహితులుగను, సర్వవ్యాపకులుగను, ఋషులందరూ దేవర్షియగు నారదుడును, అసితుడును, దేవలుడును, వేదవ్యాస మహర్షియు చెప్పుచున్నారు. స్వయముగా మీరును ఆ ప్రకారమే మిమ్ము గూర్చి నాకు చెప్పుతున్నారు. కృష్ణ, మీ గొప్పతనం ఇప్పటి వరకు ఇంతమంది మహనీయులు చెప్పారు మీ గురించి, మీరు కూడా అదే సత్యాన్ని చెబుతూ ఉన్నారు. ఇక్కడ గురువాక్యము, శాస్త్రవాక్యము, స్వ అనుభవం సమస్థితిలో ఏదైతే ఉంటుందో, ఒకే విధంగా మార్పులు లేకుండా ఏదైతే ఉంటుందో అదే నిజమైనటువంటి సత్యవాక్. అట్లా కాకుండా గురువు చెప్పినది ఒక విషయమై, శాస్త్రము చెప్పినది ఒక విషయమై, అనుభవానికి రానప్పుడు అది త్రికరణ శుద్ధితో వ్యవహరించలేరు, నమ్మలేరు. నిజమైనటువంటి సత్యవాక్కు శాస్త్రాలు ఏం చెప్పాయి, గురువు ఏం చెప్పాడు, అనుభవానికి సరిపోతూ ఉన్నదా అని ఈ విధంగా పరిశీలన చేయాలి. ఆ విధంగా పరిశీలన చేశారు అర్జునుల వారు. కావున నమ్మారు శ్రీకృష్ణ పరమాత్మను. మీరే పరమాత్మ, మీరే దేవుడు, మీరే ఆది దేవుడు అని నమ్మాడు, విశ్వసించాడు, శరణాగతుడయ్యాడు అర్జునుల వారు. భక్తులపై భగవానుడు కరుణావర్షము కురిపించుచుండ అఖండమగు ఆ బోధను విని అర్జునుడు ప్రఫుల్లితాంతకరుణుడై తన ఆనందాతి రేకమును ఆపుకొనజాలక భగవానుని ఈ ప్రకారముగా స్తోత్రము చేయదొడంగెను. గురువు ఎడల ఇట్టి అనన్య భక్తి కలిగి ఉన్నప్పుడే గురువాక్యము శిష్యునకు చక్కగా హృదయమందు నిలువగలదు. కావున ఇక్కడ అర్జునుల వారికే ఎందుకు చెప్పవలసి వచ్చినది శ్రీకృష్ణ పరమాత్మ భగవద్గీత? మహాభారతములో పంచ పాండవులలో ధర్మరాజు, ధర్మానికి మారు పేరైనటువంటి ధర్మరాజు ఉండగా, శాస్త్ర పండితుడు సర్వశాస్త్రజ్ఞుడైనటువంటి సహదేవుడు ఉన్నాడు. మరి ఇటువంటి వాళ్ళ అందరికీ కూడా గీతోబోధ చేయకుండా ఒక అర్జునుల వారినే ఎందుకు తీసుకున్నారు అన్నప్పుడు మనకు అర్థమవుతుంది ఈ సత్యం ఏమిటి అనేది. కావున మనము కూడా శ్రీకృష్ణ పరమాత్మ ఎట్టివాడు అనే విషయాన్ని మనం బాగా గ్రహించాల్సి ఉంటుంది. పరబ్రహ్మ స్వరూపుడు, పరంధాముడు, పరమ పావనుడు, శాశ్వతుడు, ఆదిదేవుడు, జనన మరణ వర్జితుడు, సర్వవ్యాపకుడు అని మనకు తెలియబడుతుంది. శ్రీకృష్ణుడిట్టి వాడని పేర్కొనిన మహనీయులెవరు అన్నప్పుడు సమస్త ఋషులు, నారదుడు, అసితుడు, దేవలుడు, వేదవ్యాసుడు, శ్రీకృష్ణమూర్తి స్వయముగా అట్లేనుడిను. వాళ్ళు ఏమైతే చెప్పారో గురువాక్యం, దాన్ని అనుసరించి శ్రీకృష్ణ పరమాత్మ సర్వము ఉన్నది గురుమయమే, అది నేనే అయి ఉన్నాను అని చెప్పాడు. అంటే ఈ దేహము నేను అని కాదు అక్కడ భావన. ఈ ఆవరణ రహితమైనటువంటి వాడు, దేహ భావన పోయినటువంటి వాడు, ఆత్మభావన కలిగినటువంటి వాడు అందరూ కూడా అదే భావనతో ఉంటారు. నాటి నుంచి నేటి వరకు కూడా గురు సాంప్రదాయం. సర్వం సద్గురు పాదార్పణమస్తు. జై గురుదేవ.